ఊరికైనా మిక్కిలి సాత్వికుడు కాలే, ఊరికైనా ఇల్లంతట్లో నమ్మకం కాలే. మోషే అంటాడు, అరే నేను ఒక్కనే కాదు, ఆ డెబ్బై మంది కాదు, ఈ ఇద్దరే కాదు, నన్ను అడిగితే, నన్ను కోరుకోమంటే నేను ఒక్కనే కాదు అభిషేకించబడ, ఇరవై లక్షల మంది ఏం కావాలి? అభిషేకించబడాలా. యెహోషువ నువ్వు ఎదగాలి, చాలా చాలా ఎదగాలయ్యా. నీలో స్వార్థం ఉంది, నీలో అహంకారం ఉంది, నేను తప్ప వేరోడు బాగవద్దనుంది, నేను తప్ప వేరోడు ప్రవచించొద్దనుంది, ఇది పోవాలయ్యా, నన్ను చూసి నేర్చుకో. ఇల్లంతట్లో మిక్కిలి సాత్ సాత్వికులు ధన్యులు వారు భూలోకాన్ని. ఇరవై లక్షల మంది దేవుని బిడ్డలు అందరూ ఏం కావాలి? అందరూ ప్రవక్తలు అవ్వాలి, అందరూ అభిషేక్తులు అవ్వాలి, అందరి ద్వారా దేవుడు కార్యం జరిగించాలి. రూపాంతర కొండ మీద దేవుని మహిమలో రేంజ్కి ఎవరు వచ్చారండి? మోషే వచ్చాడు. We are so self centered today, we are so ego center ego driven today. వేరోడు బాగుపడితే మనకు అస్సలు నచ్చదు. అసూయ, కలహం, స్వార్థం. పరిశుద్ధాత్మ దేవుడు మన మీదకి రావాలంటే ఏ ఇంటిలో అయితే ఐక్యత ఉండదో, ఏ మందిరంలో అయితే ఐక్యత ఉండదో, బ్లాంక్ చెక్లో రాసి పెట్టుకో, ఆత్మాభిషేకం అక్కడ ఉండదు, అగ్ని అక్కడ దిగి రాదు. చూడండి అపోస్తలుల రెండు ఒకటి చూడండి. పెంతెకోస్తు ఉద్యమం ఎట్లా స్టార్ట్ అయింది? Revolution, explosion of the Pentecostal expansion. Pentecost పండుగ దినమున వచ్చినప్పుడు అందరూ ఒక్కచోట కూడి ఉంటారు. All of them were gathered in one accord. ఇప్పుడు ఇన్ని వేల మంది ఐక్యతగా ఉన్నారా? ఇప్పుడు రెండవ వచనం, ఐక్యతగా ఉంటే ఆ వాతావరణంలో ఎవరు దిగొస్తారు? అగ్ని దిగొస్తుంది.